పత్రికా మిత్రులకు శుభ సాయంత్రం నిన్నటి నుండి అక్కడికి రానుడు హెచ్ఎంఎస్ నుండి ఎప్పుడో పీకేసినాం హెచ్ఎంఎస్ ని సింగరేణి మైనర్స్ అండ్ ఇంజనీరింగ్ వర్కర్స్ అని సభ్యుడే కాదు తడకల దొంగ కేసులో డిస్మిస్ అయిన కంపెనీలో సింగరేణి మేనేజ్మెంట్ తోటి మాట్లాడి హెచ్ఎంఎస్ మానవత్వంతో ఉద్యోగం ఇప్పించింది తర్వాత సెంట్రల్ ఆఫీస్ బ్యారెల్స్ మీటింగ్ కేంద్ర కమిటీ కా కేంద్ర కమిటీ తీర్మానం ప్రకారంగా జక్కుల నారాయణకు కమిటీ తీసేయండి ఇట్లా తీసివేసింది హెచ్ఎంఎస్ రియాజన తీయలే కమిటీ మొత్తం కలిసి డిస్మిస్ అయినప్పుడే తడకల దొంగదల దొంగతనం కేసులో డిస్మిస్ అయినప్పుడే తీసేయాలి కానీ మానవత్వంతో తీసేస్తే ఎక్కడ ఆత్మహత్య చేసుకుని చస్తాడు అని భయంతో ఆయనకు ధైర్యంగా మనం నిలబడి ఉంచి జాబ్ ఇప్పించిన తర్వాత తీసేద్దామని కేంద్ర కార్యవర్గ సమావేశం పెట్టిన గోదావరికర్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు వాళ్ళ తీర్మానం ఇప్పటికే మనం భద్రమైన తరకాల తొక్క కేసులో ఉన్నోనికి ప్రజలకి ఎట్లా పెడతారని అన్నారు అయినా కూడా హెచ్ఎంఎస్ రియాజ్ అహ్మద్గా మనతో ఉన్న మిత్రుడు అప్పుడు ఎప్పుడో టీజీపీ కేసులో బాగా పోలిసేడు తర్వాత ఏదో పోలిసినప్పుడు ఏదేదో అంటే సరే అవన్నీ పక్కన పెట్టి ఆయనకి ఇన్ని రోజులు కాపాడి ఉద్యోగం ఇప్పించి ఆయనకు మంచిగా పంపించడం జరిగింది కానీ నిన్న మొన్న ఉన్న ఎవడో పడనివాడు ఒక స్క్రిప్ట్ రాసిస్తే దాని వెనుక ఎవరో తెలుసు నాకు ఒకడేమో ఇంటర్నేషనల్ లెవెల్లో దొంగతనం చేసినాడు ఒకడు ఉన్న వెనుక హైదరాబాద్లో ఉంటాడు ఇంకోటి నరసింహారెడ్డి సాహ్కు మన రొట్టెలు జొన్న రొట్టెలు పోస్ట్ దొబ్బినోడు ఇంకొకడు ఇక్కడ ఈ లో లంచాలు తీసుకొని ఉద్యోగం ఇవ్వకపోవడం వలన ఆత్మహత్య చేసుకున్న దాంట్లో జైలుకు పోయినాడు ఒకడు ముగ్గురు తర్వాత టీజీబీ కేసులో ఉన్న కొంతమంది గ్రూప్ కలిసి హెచ్ఎంఎస్ ఎదుగుదల ఎదుగుదలను ఓర్వలేక కవితా గారు ఎమ్మెల్సీ కవిత గారు హెచ్ఎంఎస్లో ఎక్కడ ఆమెకు వర్గా ప్రెసిడెంట్ ఇస్తారో అని భయంతో నిన్న జక్కుల నాణ్యం ద్వారా ప్రెస్ స్టేట్మెంట్ ఇప్పించడం జరిగింది ప్రెస్ మిత్రులరా మీరు ఒక్కసారి ఆలోచించి మీ అందరికీ తెలుసు తెలిసి కూడా మీరు మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా చేసినాం అధ్యక్షుడు చక్కల నాణం ఎప్పుడో తీసేసినాం కదనే ఆ మాత్రం తెలియదా మీకు ఎందుకు క్రియేట్ చేస్తారు పైసా క్రియేట్ అట్లా చేయకండి అందరికీ తెలిసిందే